బ్రెడ్ లేని శాండ్విచ్ గురించి ఎప్పుడైనా విన్నారా? ఇప్పుడు చూస్తారు. హాయ్, నేను రిధిని, child nutrition expert, baby led weaning, reverse picky eating మరియు మూడు సంవత్సరాల బిడ్డకు తల్లిని. కిచెన్లో ప్రాసెస్ చేసిన ఆహారాలను తొలగించి మీ పసిబిడ్డలకు గొప్పగా ఉండే వంటకాల శ్రేణిని తయారు చేయటానికి Morisons Baby Dreams అసోసియేట్ అయినందుకు నేను సంతోషిస్తున్నాను. ఈ రోజు మనం సూజీ వెజిటబుల్ శాండ్విచ్ని తయారు చేస్తున్నాం. ఇది బ్రెడ్కు ఆరోగ్యకరమైన ఆల్టర్నేటివ్. మృదువైనది, ఫైబర్ అధికంగా ఉంటుంది, పూర్తిగా ప్రిజర్వేటివ్ ఫ్రీ ఉంటుంది. సూజీ శాండ్విచ్ బేస్ కోసం మీకు కావాల్సినవి: ఒక కప్పు వేపిన సూజీ, అరకప్పు పెరుగు, అరకప్పు నీరు, half tea spoon baking soda మరియు ఉప్పు. వెజిటబుల్ స్టఫింగ్కు కావాల్సినవి: అరకప్పు సన్నగా తరిగిన బెల్ పెప్పర్స్, అరకప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అరకప్పు సన్నగా తరిగిన క్యారెట్, మిరియాలు, ఉప్పు మరియు వన్ టేబుల్ స్పూన్ నూనె. ఒక గిన్నెలో సూజీ, పెరుగు, నీరు, ఉప్పు, బేకింగ్ సోడా వేసి కలిపి ఇరవై నిమిషాలు పక్కన పెట్టండి. సూజీలో వైటమిన్ బి, ఐరన్, మెగ్నీషియం ఉంటాయి మరియు మెటబాలిజంని మెరుగుపరుస్తుంది. నూనె వేడి చేసి తరిగిన కూరగాయలను వేయించండి. ఉప్పు, మిరియాల పొడి వేసి మెత్తబడే వరకు ఉడికించాలి. ఇంట్లో దొరికే ఏవైనా కూరగాయల్ని వాడొచ్చు. గ్రీస్ చేసిన శాండ్విచ్ మేకర్లో సూజీ మిక్స్ని పోసి వెజ్జీ స్టఫింగ్ను వేసి దాన్ని మరింత సూజీతో కవర్ చేయండి. రెండు వైపులా బంగారు గోధుమ రంగు వచ్చే వరకు ఉడికించాలి. ఈ సూజీ శాండ్విచ్లను ప్రయత్నించండి. అన్హెల్దీ బ్రెడ్ స్థానంలో పోషకమైనవి. మీ పసిబిడ్డ ఆహారంలో వివిధ కూరగాయలను పరిచయం చేయటానికి అవి అనువైనవి.